Hi friends, good morning. మొత్తంగా అయితే జర్నీ అయితే స్టార్ట్ చేసిన. అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే ఈరోజు అయితే పోతున్నా. చలో కన్యాకుమారి డైరెక్ట్గా. రూట్ అయితే చూడండి మొత్తం చూడొచ్చు ఎంత వాన పడుతుందో ఇయ్యలుగుతా. ఇక మనం చేసిందే వానల జర్నీ కదా, వానాకాలం జర్నీ కదా, తప్పదు పోవాలి, ముందుకు సాగుతూనే ఉండాలి. దయచేసి మీరు అందరూ అట్లానే సపోర్ట్ ఇస్తా ఇంకా ముందుకు ముందుకు సాగుతా. ఓకే, ఇంకా మంచి మంచి లొకేషన్లు అయితే మీకు చూపెడతా.
వైజాగ్ నుంచి కన్యాకుమారి మళ్ళీ రిటర్న్ జర్నీ అవుతున్నాడు కన్యాకుమారి వరకు షఫీ. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడైతే మాత్రం మార్నింగ్ నుంచి ఇప్పుడు పినగాడ జంక్షన్ మన ఇంటి దగ్గర నుంచి ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ అబవ్ వచ్చాము. అది ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి తన రూట్ చూపెట్టి నేను బ్యాక్ వెళ్తున్నాను. Shafi, all the best Shafi, very good cause for a very good cause.
okay అన్న, thanks.
Okay, పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రపంచం అంతమైన ఇండియా మొత్తం గ్రీనిష్ కోసం తిరుగుతున్న షఫీ పర్యటన విశాఖపట్నం ముగించుకొని ఇప్పుడు కన్యాకుమారి వైపు వెళ్తున్నాడు. దేశం పచ్చదనంగా ఉండాలని, మొత్తం పొల్యూషన్ లేకుండా ఉండాలని షఫీ సైకిల్ యాత్ర. పర్యావరణ పరిరక్షణలో భాగంగా షఫీ తన సైకిల్ యాత్ర. ఆల్మోస్ట్ ఈరోజు మార్నింగ్ సెక్షన్లో ఇరవై కిలోమీటర్లు కవర్ చేస్తాడు బాగా, వెరీ గుడ్. ఇప్పుడు రాంపురం మీదుగా ఇటు అనకాపల్లి, యలమంచిలి, తుని, అన్నవరం, ఫార్టీ స్పీడ్ కొడుతుంది.
పొద్దుగాల ఆరు వెళ్ళినా అంటే జర్నీలో ఇవాళ అన్నం ఒకటవుతుంది టైం.
అన్నీ ఇక్కడ ఎత్తు గుట్టలు ఉన్నాయి. ముంగట చూపడతా మొత్తం ఎట్లున్నాయి చూడండి. చూడొచ్చు ఆ లాస్ట్కి ఎట్లుందో, మొత్తం డేంజర్ ఉంది రూట్ అయితే. మొత్తంగా అయితే చూడొచ్చు హైవే ఎట్లుందో. ఇక పచ్చడి పొలాలు ఉన్నాయి ఇటు, మొత్తం పెద్ద హైవే ఇది. బఠాన్ల ప్యాకెట్లు రెండు, వాటర్ బాటిల్ ఇప్పుడే తెచ్చుకున్నా. ఇప్పుడు టైం ఎంత అవుతుంది చెప్పాలన్నా, మూడు అవుతుంది. ఇక ఇక్కడైతే తొవ్వలు అయితే ఆగిన మొత్తంగా అయితే. సైడ్కి చూడొచ్చు, మంచి మంచి లొకేషన్లు ఉన్నాయి. మనమైతే హైవే మీద ఉన్నాం. ముంగట చూపడతా, ఇంకా మస్తు ఉంది లొకేషన్. అయితే ఈరోజు ఇక్కడనే పండుకుంటున్నాం. సైకిల్ అయితే అక్కడ పెట్టిన,
ఈ సారీ ఎక్కడ కొన్నావు? నాకు
సైకిల్ అయితే అక్కడ లాకేసి పెట్టేసిన. మనమైతే ఇక్కడ వండుకుంటున్నాం. సామాన్ అయితే ఇక్కడ పెట్టేసిన ఆల్రెడీ. ఆ బాపుని అడిగిన మన కోసం గేట్ తాళం ఇచ్చి పోయిండు మనకే. ఫ్రెండ్స్ మొత్తంకి అయితే గుడి లోపల అయితే వండుకున్నా చూడొచ్చు.